ప్రస్తుత సమాజంలో తెలుగు కవితలు, రచయితలు, పద్యాలపై అవగాహన పెరగాల్సిన అవసరం ఉంది అన్నారు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. విజయవాడలో జరిగిన శతక త్రివేణి అనే పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పుస్తక రచయిత రాజేంద్ర నల్లూరి అమెరికాలో ఉంటూనే తెలుగు భాష మీద మక్కువతో పద్యాలు రాయడం అభినందనీయం అన్నారు. తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు ఖ్యాతిని చాటుతున్నారని, రచనా రంగంలో కూడా రాణించడం సంతోషంగా ఉందని చెప్పారు. తన పేరు రచయిత పేరు ఒకటి కావడం కూడా యాదృచ్ఛికమైన ఆనందాన్నిచ్చింది అన్నారు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
సమస్యని పరిష్కరించగలిగిన శక్తి నాకుంది అని చెప్పి ఆలోచించగలిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అసలు మాతృభాషలో మాట్లాడకూడదు అనుకునే ఈ సమాజంలో మాతృభాష గురించి తరించి తలంచి దాన్ని మనకి వినిపించే కార్యక్రమాన్ని పెట్టుకోవటం అంటే that is the real life. అందుకే పుట్టుక మందంటాం, మరణం కూడా మందే. కానీ జీవితం మందే అని అనుకోవటం ఎంత పొరపాటు అంటే ఆయన చూస్తే అర్థమైద్ది, జీవితం అనేది సమాజాంది అని చెప్పి మనం చెప్పుకోవాలి, దాన్ని అన్వయించుకోవాలి. ఎందుకంటే మానవ పుట్టుకకి ఒక అర్థం ఉంది, అది ఎందుకు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించే వాళ్ళే ఉత్తములు. ఆ కోవకు చెందినటువంటి వ్యక్తి నల్లూరు రాజేంద్ర గారు అని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.
అమెరికాలో ఉన్నప్పుడు సహోద్యోగులు తెలుగులో మాట్లాడకపోవడాన్ని చూసి తాను ఈ ప్రయత్నం చేశాను అన్నారు రచయిత రాజేంద్ర నల్లూరి. క్రమబద్ధంగా తాను ఛందస్సు నేర్చుకోకపోయినా పుస్తకాన్ని మాత్రం పూర్తి చేయగలిగాను అన్నారు.
పండితవర్యులు చాలామంది వచ్చి ఆ ప దానిలో ఉన్నటువంటి పద్యాలను కొన్నింటిని ఉటంకించి వాటిలో ఉన్నటువంటి విశిష్టతల్ని అవన్నీ వివరిస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది. నేను క్రమబద్ధంగా ఎప్పుడూ నేను ఛందస్సు నేర్చుకోలేదు. అమెరికాలో ఉన్నప్పుడు నా సహోద్యోగులు తెలుగులో మాట్లాడలేకపోవటం అనేటువంటి విషయం గమనించిన తర్వాత తెలుగు పద్యాలు రాస్తూ సమాజానికి ఏదైనా కొంత ఉపయోగపడేలాగా సేవ చేయాలనేటువంటి కోరికతోనే ఈ శతక త్రివేణి రచించడం జరిగింది.
అతిథులకి జ్ఞాపికల బహుకరణ ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. రాజేంద్ర ప్రసాద్ గారికి ఇందాక సత్కారం జరిగింది. మిగిలినటువంటి పెద్దలందరూ కూడా మళ్ళీ.